Hi friends, welcome to my channel Ratnaanupindi. ఇవాళ వీడియోలో కొంచెం కొత్తగా, రుచికరంగా, నోటికి పుల్ల పుల్లగా, కారం కారంగా చింతపండుతోటి పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. ఇది ఒక 2 నెలల పాటు నిల్వ కూడా ఉంటుంది. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు, లేదంటే నోటికి ఏమీ హితం లేనప్పుడు ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో పప్పు నూనె వేసుకుని తింటే ప్రాణం లేచి వస్తుంది. మరి పచ్చడి ఎలా చేయాలో, ఏమేం కావాలో ఇప్పుడు చూద్దాం.
ముందుగా మనకి ఎంత చింతపండు కావాలో తీసుకోవాలి. నేను ఇక్కడ పావు కిలో వరకు తీసుకున్నాను. దీనిలో గింజలు ఏమైనా పుల్లలు లాంటివి ఉంటే తీసేయాలి. తీసేసి శుభ్రంగా కడగాలి. ఇలాంటివి ఏమైనా ఉంటే పుల్లలు తీసేయాలి. తీసేసి ఒకసారి శుభ్రంగా కడగాలి.
ఈ చింతపండుని శుభ్రంగా కడిగాను. ఈ కడిగిన దాంట్లో ఉడకడానికి సరిపడా మాత్రం నీళ్లు పోయాలి. నేను ఇక్కడ ఒక చిన్న కాఫీ గ్లాసు నీళ్లు పోసాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టాలి. పెట్టిన తర్వాత మూత పెట్టి చింతపండు మెత్తబడే వరకు ఒక 5 నిమిషాల సేపు ఉడికించాలి. ఒక 5 నిమిషాలు లేక మూత తీసి చూద్దాము ఎలా ఉందో.
ఇలా ఉడుకుతున్న చింతపండుని ఒక్కసారి కలపాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. 2 నిమిషాలు లేక మళ్ళీ మూత తీసి చూద్దాము. ఇప్పుడు పూర్తిగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇక్కడ ఇంకొకటి ఉంది, ఇలా తీసేయాలి. ఇప్పుడు స్టవ్ కట్టేద్దాము. ఇప్పుడు కారానికి సరిపడా ఎండుమిరపకాయలు ముచ్చికలు తీసేసి రెడీ పెట్టుకోవాలి.
ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయిలో కొంచెం నూనె వేసి వేడి చేయాలి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులో ఒక చెంచాడు మెంతులు, ఒక చెంచాడు ఆవాలు, ఒక చెంచా వరకు జీలకర్ర వేసి వేయించాలి. వేయించేటప్పుడు మంటని సన్నని సెగ మీద పెట్టుకుని వేయించుకోవాలి, మాడిపోకుండా. మెంతులు ఎర్రగా వేగాలి. ఎర్రగా వేగకపోతే చేదు వస్తుంది.
ఆవాలు చిట్టుపట్లాడుతున్నాయి, మెంతులు కూడా ఎర్రగా అయ్యాయి. ఇప్పుడు మనం తీసుకున్న మిరపకాయలు ఉన్నాయి కదా, ఇది ఇందులో మాడిపోకుండా కలుపుతూ మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ కట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ మిరపకాయలు, ఆవాలు, మెంతులు వేయించి పెట్టుకున్నాం కదా, ఇది ఆరింది. ఈ ఆరినది ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిరపకాయలు అన్నీ వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకోవడం వల్ల కొంచెం తొందరగా నలుగుతుంది. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇలాగ పొడిలాగా చేసుకున్నాం కదా, ఇందులో ఇప్పుడు కొంచెం చింతపండు వేస్తున్నాం కదా, చింతపండు వేసినప్పుడు కొంచెం బెల్లం వేస్తే రుచి బాగుంటుంది. అట్లాగే కొన్ని నువ్వులు, వేయించిన నువ్వులు వేయాలి. నా దగ్గర వేయించిన నువ్వులు రెడీగా ఉంటాయి కాబట్టి వేస్తున్నాను, లేదంటే ముందే కొంచెం వేయించుకుని ఎంత కావాలంటే దాని కొలత అంటూ ఏమీ లేదు, ముందే వేయించుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతే వేసుకోవాలి, లేదంటే నూనె వచ్చేసి ముద్ద అయిపోతుంది. ఇప్పుడు ఇందులో వేసుకుందాం. ఇది నువ్వులన్నీ వేసుకుని గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న చింతపండు ఉంది కదా, ఇది వేయాలి. ఇది వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
చింతపండు వేసిన తర్వాత ఇలా వీడియోలో చూపించినట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి పోపు వేయాలి, అదేంటో చూద్దాము.
మనం పోపు వేయించుకున్న మూకుల్లోనే ఇంకొంచెం పప్పు నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసి వేడి చేయాలి. నూనె వేడెక్కింది. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు వేయాలి పోపు. అలాగే 2-3 ఎండుమిరపకాయలు ముక్కలు చేసి వేయాలి. కొంచెం శనగపప్పు పోపు వేయాలి. అలాగే మినప్పప్పు. ఆ పోపు కొంచెం ఎర్రగా వేయించుకోవాలి. అలాగే కొన్ని ఒలిచిన వెల్లుల్లిపాయలు కూడా వేసి ఎర్రగా వేయించుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేయాలి. కొంచెం ఇంగు కూడా వేయాలి. పోపు ఎర్రగా వేగింది. పోపు ఎర్రగా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న చింతపండు ముద్ద ఉంది కదా, ఇది ఇందులో వేసేయాలి. వేసి ఒకసారి బాగా కలిసేలాగా కలపాలి. ఇది వేసిన తర్వాత మిక్సీ జార్లో కొద్దిగా నీళ్లు పోసాను. నీళ్లు పోసి ఒక చెంచాడు కారం కూడా వేసాను, కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడరు. ఇది వేస్తే కలర్ వస్తుంది. ఇది ఇందులో వేసేయాలి. ఇప్పుడు
ఇప్పుడు బాగా కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లో నూనె పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఒక 5-6 నిమిషాలు అయ్యాక మూత తీసి చూస్తే చక్కగా నూనె తేలి ఉంటుంది. నూనె పైకి తేలింది అంటే చక్కగా వేగింది అని అర్థము. ఇప్పుడు ఒకసారి మళ్ళీ బాగా కలిసేలాగా కలుపుకొని స్టవ్ కట్టేసుకోవచ్చు. స్టవ్ కట్టిన తర్వాత వెంటనే మూత పెట్టేయకూడదు. మూత పెట్టేస్తే ఆవిరి ఫామ్ అయ్యి పచ్చడి పాడైపోవడానికి అవకాశం ఉంది. ఈ పచ్చడి చక్కగా 2-3 నెలల పాటు నిల్వ ఉంటుంది. వేడి వేడి అన్నంలో బాగుంటుంది, అలాగే చపాతీల్లో కూడా బాగుంటుంది. ఒక టిప్పు చెప్పాలండోయ్, మీకు ఎప్పుడైనా సడన్గా పులిహోర తినాలనిపించింది అనుకోండి, ఇది అన్నంలో కలిపేసుకుని మళ్ళీ పులిహోర పోపు వేశారంటే వేడివేడిగాను పులిహోర రెడీ. అంతేకాదండి, దీంతో ఇంకొక ఉపయోగం కూడా ఉంది. మనం ఎప్పుడైనా ముక్కల పులుసు, తీపి పులుసు చేయాలనుకున్నప్పుడు చింతపండు నానపెట్టక్కర్లేకుండా ఈ ముద్ద కొంచెం వేసేసామంటే చక్కగా రుచికరమైన పులుసు రెడీ. మీకు ఈ రెసిపీ నచ్చిందా? ట్రై చేస్తారా? ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చెప్పండి. నోరు ఊరుతోందా? మరి దేనికి ఆలస్యం? మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇది పూర్తిగా ఆరిన తర్వాత ఒక గాజు సీసాలో కానీ పింగాణి జాడీలో కానీ స్టోర్ చేసుకోవాలి.